హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. మనకి ఈ కార్తీక పౌర్ణమి రోజు మనం ఎలాంటి నియమాలు పాటిస్తే మనకి 365 రోజులు కూడా, అంటే సంవత్సరం మొత్తం కూడా ఎలాంటి శుభాలు కలుగుతాయో, ఇంకా గ్రహదోషాలు ఉంటే ఎలా పోతాయో కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయదలుచుకున్నాను. ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి ఈ కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉందండి. ఇంకా ఈ కార్తీక పౌర్ణమి రోజు తెల్లవారుజామున నదీ స్నానం చేయటం చాలా మంచిది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే నరదిష్టి ఉన్నా, ఇంకా దిష్టి దోషాలు ఏమన్నా ఉన్నా కానీ వీటన్నిటి నుంచి బయటపడవచ్చు అనమాట. ఇంకా నారికేళ్ల దానం చాలా మంచిది. అంటే మనకి దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా దేవాలయానికి వెళ్ళి మన అయ్యగారులకి మన దక్షిణ తాంబూలంతో పాటు ఒక నారికేళాన్ని కూడా దానం చేస్తే చాలా మంచిది. ఇంకా ఈ కార్తీక పౌర్ణమికి ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఆ రోజు పౌర్ణమి రోజు సాయంత్రం పూట శివాలయాల్లో జ్వాలాతోరణాన్ని ఉత్సవాన్ని ఏర్పాటు చేస్తారు. దాన్ని మనం దర్శిస్తే మనకున్నటువంటి దుష్టి దోషాలు, ఇంకా నరపీడ, గ్రహ వాస్తు దోషాలు అన్నిటి నుంచి కూడా మనం బయటపడవచ్చు. ఆ జ్వాలాతోరణం పూర్తయిన తర్వాత ఆ జ్వాలాతోరణాన్ని బూడిద తీసుకొని మనం ఇట్లా నొసటిన పెట్టుకున్నా కానీ మనకి ఈ దిష్టి దోషాలన్నీ పోతాయి. ఇంకా ఆ రోజు సాయంత్రం పూట 365 ఒత్తులు కానీ, ఇంకా 720 ఒత్తులు కానీ వెలిగిస్తే చాలా మంచిది. 365 ఒత్తులు అందరికీ మీకు అందరికీ తెలిసిందే. మనం సంవత్సరం మొత్తం దీపారాధన చేయనప్పుడు అప్పుడప్పుడు మిస్ అవుతూ ఉంటాం కదా. 365 రోజులు కూడా దీపారాధన చేసినంత పుణ్యం మనకు ఆ ఒక్కరోజు 365 ఒత్తులు వెలిగించడం ద్వారా వస్తుంది. అలాగే 720 ఒత్తులు వెలిగించినా కానీ దీనికన్నా ఎక్కువ విశిష్టత ఉంది దానికి. 720 ఒత్తులు వెలిగించినా కానీ చాలా మంచిది. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఆంజనేయ స్వామి ఆలయంలో దీపారాధన చేయటం చాలా మంచిది. అసలు ఈ కార్తీక పౌర్ణమికి ఆంజనేయ స్వామికి సంబంధం ఏంటని అనుకుంటున్నారా? మీ అందరికీ తెలియని విషయం ఏమిటంటే కార్తీక పౌర్ణమి రోజునే ఆంజనేయ స్వామి లంకా దహనం చేశాడు. అందుకనే ఆ రోజు ఆంజనేయ స్వామి ఆలయంలో కూడా దీపం వెలిగించి ప్రదక్షిణాలు చేయటం ద్వారా 365 రోజులు కూడా ఆ స్వామి యొక్క అనుగ్రహం మన మీద ఉంటుంది. తప్పకుండా మిస్ అవ్వకుండా ఈ పని కూడా చేయండి. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజు కానీ కార్తీక మాసంలో కానీ మనం దీపారాధన చేస్తూ ఉంటాం. కానీ ఆ దీపారాధన చేసిన దానికన్నా కూడా ఏదైనా కొండెక్కినటువంటి దీపాలు ఉంటాయి కదా, దాన్ని మళ్ళీ వెలిగించడం ద్వారా మనకు అనంతమైనటువంటి పుణ్యం లభిస్తుందని స్కాంద పురాణం వైష్ణవ ఖండంలో చెప్తున్నారు. కాబట్టి మనం ఎక్కడైనా కొండెక్కినటువంటి దీపం కనిపిస్తే దాన్ని మళ్ళీ వెలిగించడం మీరు అలవాటు చేసుకోండి. ఇంకా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఇంకో విశిష్టత ఏంటంటే తులసి కోటలో ఉసిరి కొమ్మ నుంచి ఏదైనా రాధాకృష్ణుల ఫోటో పెట్టి రకరకాల పుష్పాలతోటి ఆ రాధాకృష్ణులు పూజ చేసి ఇంకా ఏదైనా తీపి వస్తువును నైవేద్యంగా పెట్టి అక్కడ దీపారాధన చేయటం ద్వారా పెళ్లి కాని ఆడపిల్లలకి మనసుకు నచ్చిన వ్యక్తితోటి తొందరలోనే పెళ్ళవుతుంది. ఇంకా ఈ కార్తీక మాసంలో శివాలయ ప్రాంగణంలో దీపదానం చేస్తే చాలా మంచిదండి. దీపదానం చేసిన, ఉసిరి దానం చేసిన, ఇలా శివకేశవులకి ప్రీతికరమైనటువంటి ఈ కార్తీక మాసంలో మనం ఇలాంటి ఎన్నో పుణ్యకార్యాలు చేయాల్సినవి చాలా ఉన్నాయండి. మనకి ఏది చేసినా కూడా శుభ ఫలితాలు లభిస్తాయి. ఇంకా ఈరోజు మీకు విశిష్టంగా ఇంకో మంచి స్టోరీ చెప్దాం అనుకున్నానండి. అది స్టోరీ కాదు, రియల్ కథ. ఒక మానవ జన్మ ఎత్తినటువంటి ఒక మనిషి దేవతగా ఎలా వెలిసిందో చెప్తాను. కరైకాళ అమ్మవారి గురించి చెప్తాను. ఈ కథ చాలా బాగుంటుంది, అందరూ విన్నా చాలండి. ఈ కార్తీక మాసంలో మనకి విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుంది. ఓకేనండి, ఇంకా అమ్మవారి కథ చెప్పుకుందాం. అయితే కరైకళే అనే గ్రామంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతనికి పుణ్యవతి అనే ఒక కూతురు ఉండేది. అయితే ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి కూడా శివుడికి పరమ భక్తురాలు. చిన్నప్పటి నుంచి కూడా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సేవిస్తూ ఉండేది. ఎంతలా సేవించేదంటే చిన్న వయసులోనే ఇసుకతోటి శివలింగాన్ని ఏర్పాటు చేసి, అంటే తయారు చేసి దానికి అభిషేకం చేస్తూ ఉండేది. చూసారా, ఇసుకతో శివలింగం అంటే అది నిలబడదు, ఊరికే రాలుతూ ఉంటుంది కదా. కానీ ఆమె భక్తితోటి శివలింగాన్ని ఏర్పాటు చేసి దానికి అభిషేకం చేస్తూ ఉండేది. దత్తకి శివుడన్నా కానీ దేవుడన్నా కానీ అస్సలు నమ్మకం ఉండదు. అయితే వివాహం జరుగుతుంది. ఆమె తన భర్తకి కావాల్సిన అవసరాలన్నీ తీరుస్తూ అన్ని పనులు చేసి పెడుతూ ఈ పరమశివుని సేవలో జీవితం కొనసాగిస్తూ ఉంటుంది. అయితే ఒకరోజు ఈ పరమదత్త 2 మామిడి పండ్లు ఇచ్చి పుణ్యవతికి ఇంట్లో ఇవ్వమని చెప్పేసి ఇచ్చి పంపుతాడు. అయితే అదే సమయంలో ఒక సాధువు ఇంటి ముందుకు వచ్చి, అమ్మ బాగా ఆకలి వేస్తుంది, ఏమైనా ఉంటే పెట్టవా అమ్మా అని అడుగుతాడు. అప్పుడు ఏమో వంట చేస్తూ ఉంటుంది లోపల. అయ్యో ఇంకా వంట కాలేదే, సాధువు బాగా ఆకలిస్తుంది అన్నాడే అని చెప్పేసి తన భర్త పంపించినటువంటి 2 మామిడి పండ్లు ఒక మామిడి పండు తీసి ఇస్తుంది. ఇస్తున్న తర్వాత ఆ సాధువు ఆ మామిడి పండు తిని చాలా బాగుంది అని సంతృప్తిగా ఫీల్ అయ్యి వెళ్ళిపోతాడు. అయితే భర్త బజార్ నుంచి వచ్చి భోజనం వడ్డించమంటాడు. భోజనం వడ్డిస్తుంది. వడ్డించిన తర్వాత భోజనం చివర్లో తన భర్త నేను ఇచ్చినటువంటి ఆ మామిడి పండుని తీసుకురా అంటే మామిడి పండు తీసుకొచ్చి ఇస్తుంది. అయితే తను ఆ మామిడి పండు తిని చాలా బాగుంది మామిడి పండు అని చెప్పేసి ఆ రెండో మామిడి పండు కూడా తీసుకురా అంటే అయ్యో అని చెప్పేసి హడావుడిగా లోపలికి వెళ్ళి పరమశివుడు ఉన్నటువంటి మందిరం అంటే పూజా మందిరంలోకి వెళ్ళి, అయ్యో శివయ్య ఇలా జరిగింది, నేను ఇలా సాధువు వస్తే ఇచ్చాను, నా భర్త ఏమో ఇలా మామిడి పండు తెమ్మంటున్నాడు, ఇప్పుడు నేనేం చెప్పాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు అని పరమశివుణ్ణి ప్రార్థిస్తుంది. అప్పుడు ఆ పరమశివుడు ఒక మామిడి పండు తీసుకొని ఇస్తాడు.
ఇస్తే ఆ మామిడి పండు తీసుకెళ్ళి భర్తకిస్తుంది. భర్త ఆ మామిడి పండు తిని, ఆహా ఎంత అద్భుతంగా ఉంది ఈ మామిడి పండు, నేను పుట్టి బుద్ధెరిగిన తర్వాతే ఇలాంటి మామిడి పండు తినలేదు, నేను రెండు కూడా ఒకే చెట్టు నుంచి తీసి ఇచ్చాను కదా, రెండు ఒకేసారి ఇచ్చాను కదా, ఈ మామిడి పండు ఇందాక ఇచ్చిన మామిడి పండు కన్నా కూడా ఇంత అద్భుతంగా ఉంది, అసలు నేను ఇచ్చిన మామిడి పండేనా ఇది, ఎక్కడి నుంచి తెచ్చావు ఈ మామిడి పండు అంటే, అప్పుడు తన భార్య అబద్ధం చెప్పలేక తన భర్తకి నిజం దాచలేక ఉన్న విషయాన్ని చెప్తుంది. ఏం చెప్తుందంటే, ఇలా నేను సాధువుకి ఇచ్చాను మామిడి పండు, మీరు అడగగానే ఏం చేయాలో అర్థం కాక శివుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తే శివుడే ఇచ్చాడు ఈ మామిడి పండు అంటే, ఆహా అవునా నిజమా అనుకుంటా హేళనగా మాట్లాడుతూ, సరే నువ్వు చెప్పిందే నిజమైతే ఇంకో మామిడి పండు తీసుకురా వెళ్ళి అని అంటాడు. అప్పుడు ఆమె దబదబా పూజా మందిరంలోకి వెళ్ళి, స్వామి చూసారా నా భర్త ఎలా హేళనగా అడుగుతున్నాడో, ఎలా ఇలా జరుగుతూనే ఉంది కదా, నువ్వు చూస్తూనే ఉన్నావు కదా ఇలా అన్నీ, ఇప్పుడు నేను అతనికి ఏం సమాధానం చెప్పాలి, ఏం చేయాలి స్వామి అని అడిగితే, అప్పుడు పరమశివుడు ఇంకో మామిడి పండు ఇస్తాడు. అప్పుడు ఆ మామిడి పండు తీసుకెళ్ళి భర్తకిస్తుంది. భర్త మామిడి పండు తీసుకొని తిందామని ఇలా నోటి దగ్గర పెట్టుకోగానే అదృశ్యం అయిపోతుంది. అప్పుడు అర్థమవుతుంది పరమదత్తకి, ఇది పరమశివుడు ఇచ్చిన మామిడి పండే అని. అప్పుడు ఆ పరమదత్త తన భార్యకి సాష్టాంగ నమస్కారం చేసి, నువ్వు మామూలు వ్యక్తివి కాదు, నువ్వు చాలా పరమభక్తురాలివి అని చెప్పేసి నమస్కారం చేసుకొని ఆ మరుసటి రోజు వ్యాపారానికి అని చెప్పేసి వేరే దేశానికి వెళ్తాడు. అక్కడ నుంచి మళ్ళీ తిరిగి రాడు. అక్కడే ఒక అమ్మాయిని చూసుకొని వివాహం చేసుకొని ఒక కూతుర్ని కంటాడు. ఆ కూతురికి ఈ పుణ్యవతి పేరే పెడతాడు. రోజు కూడా ఆ పుణ్యవతిని తలుచుకుంటూ ఉంటాడు. అయితే ఒకరోజు ఈ పుణ్యవతి తండ్రి పుణ్యవతి దగ్గరికి వస్తాడు. ఆ పుణ్యవతిని తీసుకొని తన భర్త పరమదత్త ఉండే దగ్గరికి తీసుకొని వెళ్తాడు. అక్కడ ఆ పరమదత్తను చూసి, అంటే తన భర్తను చూసి ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే పక్కన భార్య, ఇంకా తనకు పుట్టినటువంటి కూతురు ఉంటుంది. వీళ్ళ ముగ్గురిని చూసి ఆశ్చర్యపోతుంది. అయితే అప్పుడు ఈ పరమదత్త మామగారు అంటే పుణ్యవతి ఒక తండ్రి ఇలా ప్రశ్నిస్తాడు, ఇదేమన్నా న్యాయంగా ఉందా నీకు? నా కూతుర్నిచ్చి వివాహం చేర్పించాను, తను ఉండగానే నువ్వు ఇలా రెండో పెళ్లి చేసుకోవటం, ఇలా కూతుర్ని కంటం నీకేమైనా న్యాయంగా ఉందా అని ప్రశ్నిస్తే అప్పుడు పరమదత్త చెప్తాడు, ఆమె నాకు దేవతతో సమానం, చాలా భక్తురాలు, ఎంతో భక్తురాలు, ఎంతో పరమశివుని అనుగ్రహం పొందినటువంటి వ్యక్తి ఆమె. అలాంటి వ్యక్తితోటి, అలాంటి దేవతతోటి నేను జీవితాన్ని ఎలా కొనసాగించను అని చెప్తాడు. అప్పుడు ఈ పుణ్యవతి ఆలోచిస్తుంది, అంటే నేను ఇంకేదో పని చేయటానికి ఆ పరమశివుడు నన్ను పుట్టించాడు, ఇంకా నేనేదో చేయాల్సిన పని ఇంకేటో ఉందని చెప్పేసి ఆమె ఆలోచనలో పడుతుంది. ఇంటికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఆ పరమశివుణ్ణి ప్రార్థిస్తుంది, స్వామి నాకు ఇలాంటి అందం ఏమీ వద్దు. ఆమె శివుడి సేవ చేసుకోవటానికి తనకు అందం అవసరం లేదు, ఈ అందం అనేది అడ్డం వస్తుందని చెప్పి శివుడిని అలా కోరుకుంటుంది. శివుడు వెంటనే అలా వృద్ధురాలాగా మార్చిన తర్వాత అలా శివుడి దర్శనానికి వెళ్తూ ఉంటుంది. మార్గం మధ్యలో అక్కడ ఋషులు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కైలాసంలో శివుడు ఉంటాడు, శివుడు దర్శనం చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటే ఉంటుంది. తను కూడా కైలాసానికి వెళ్దామని బయలుదేరుతుంది. అయితే కొంత దూరం వెళ్ళిన తర్వాత కైలాసానికి స్టార్టింగ్లో వెళ్ళగానే, ఆహా, ఈ కైలాసానికి ఈ కాళ్లతో ఎలా నడుచుకుంటూ వెళ్ళాలి, కాళ్లతో వెళ్ళకూడదు కదా, కైలాసం చాలా అద్భుతమైనటువంటి కైలాసం ఇది, కాళ్లతో వెళ్ళకూడదని చెప్పేసి తల్ల క్రిందులుగా ఉల్టాగా చేతులతోటి ఇలా నడుచుకుంటూ వెళ్తుంది కైలాసానికి. చూసారా, అది సాధ్యమయ్యే పనేనా? కైలాసాన్ని చేతులతోటి నడుచుకుంటూ వెళ్ళటం సాధ్యమేనా? కానీ ఆమెకు సాధ్యమవుతుంది, చేతులతోటి వెళ్తుంది. ఇలాంటి పరమభక్తురాలు చూసినటువంటి శివుడు ప్రత్యక్షమయ్యి, అమ్మ నువ్వింత భక్తురాలివి, నీకేం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు శివుడు, నాకు ఎటువంటి వరం వద్దు స్వామి, నాకేమీ వద్దు, నీ సన్నిధిలో ఉండ. అప్పుడు శివుడు, నువ్వు తిరువారం వెళ్ళు, అక్కడ నేను రోజు శివతాండవం చేస్తూ ఉంటాను, శివుడు నృత్యం చేస్తూ ఉంటాను, అంటే నేను అక్కడ శివతాండవం చేస్తూ ఉంటాను, నువ్వు ఆ శివతాండవాన్ని రోజు చూసి అదృష్టాన్ని నీకు ప్రసాదిస్తున్నాను అని చెప్తాడు శివుడు. చూసారా, ఆమె ఎంత పుణ్యం చేసుకుంటేనో, ఎంత భక్తురాలైతేనో, ఎంత సాధన చేస్తేనో ఆమెకి ఇలాంటి వరం ఇచ్చాడు శివుడు. మనం మీరు గమనించారో లేదో, శివతాండవం చేసేటటువంటి ఒక విగ్రహాన్ని చూస్తేనే మనకి ఎంతో పాజిటివ్ ఎనర్జీ వస్తుందన్నమాట. ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ అలాంటి చూడడం, అలాంటి విగ్రహాన్ని చూస్తేనే మనకి ఎంత పాజిటివ్ ఎనర్జీ వస్తుంటే, అలాంటి శివతాండవాన్ని రోజు చూసేటటువంటి ఆమెకి అంత వరాన్ని ప్రసాదించాడు శివుడు. ఆమె చరిత్ర వింటుంటేనే నాకు ఒళ్ళు పులకరించిపోతుందండి. అలాంటి భక్తురాలు కథ చెప్పుకుంటున్నాం మనం. ఇప్పటికీ కూడా తిరువారంగాలయలో ఈ పుణ్యవతికి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ఈమెనే కలైకార అమ్మయార్ అనే పేరుతో పిలుస్తారనమాట. ఆ అమ్మవారిని కలైకార అమ్మయార్ అనే పేరుతోటి పిలుస్తారు. మనం ఇప్పటికీ వెళ్ళినా కూడా ఆమెను దర్శనం చేసుకోవచ్చు అనమాట అక్కడ తిరువారంగాలయలో. అయితే ఈ అమ్మవారు చేతులతో, కాళ్లతో కాకుండా చేతులతోటి ఆ కైలాసాన్ని ఎక్కిందనమాట. అంత పరమ భక్తురాలు ఈమె. మీరు కూడా ఎప్పుడైనా వీలుగా ఉంటే తిరువరంగాలయ వెళ్ళి ఆ అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ అమ్మవారి కథని షేర్ చేయండి. ఈ విన్నా చాలండి, ఈ కార్తీక మాసంలో ఎంతో పుణ్యం లభిస్తుంది. Thank you అండి. Thank you.